నమస్తే మిత్రులారా, ఈరోజు మన టాపిక్ చైనా వెలవెల భారత్ కలకల. ఎలాగో చూద్దాం. కేంద్రంలో బీజేపీ ప్రభుత్వం ఒకే ఒక నిర్ణయంతో చైనా విలవిల్లాడిపోవడం, అలాగే భారత్ కలకల్లాడడం అనేది మనం ప్రస్తుతం చూస్తున్నాం. అదేంటంటే మేక్ ఇన్ ఇండియా. ఆ నిర్ణయం ఏంటంటే మేక్ ఇన్ ఇండియా. ఈ మేక్ ఇన్ ఇండియాతో మొన్నటి వరకు చైనా ఒక ఫ్యాక్టరీ లాగా ఉండి, భారత్ దానికి వస్తువులను కొనుక్కోవడానికి మార్కెట్ లాగా ఉండి మార్కెట్లో ఉండి ఎలా జరిగిందంటే చైనాలో బాగా పెట్టుబడులు రావడం, చాలా కంపెనీలు స్థాపించడం, చైనా ఆర్థికంగా బలోపేతం కావడం, చైనాలో నిరుద్యోగ సమస్య తీరడం, ఇలా ఒకటేంటి మూడు పువ్వులు ఆరు కాయలుగా చైనా వికసిల్లుతూ వచ్చేది. ఇప్పుడు మన కేంద్రంలో పెద్దలు తీసుకున్న మేక్ ఇన్ ఇండియా నిర్ణయంతో సీన్ అంతా మారిపోయి చైనా మనం చెప్పిన కండిషన్స్ ఒప్పుకునేటట్లు మారిపోయింది. మన దేశంలో ఇప్పుడు పెట్టుబడులు రావడం, మన కంపెనీలు మన దేశంలో కంపెనీలు స్థాపించడం, మన దేశం ఆర్థికంగా బలోపేతం కావడం, మన దేశంలో నిరుద్యోగ సమస్య తీరడం, ఇవన్నీ ఇప్పుడు జరుగుతున్నాయి. మరి దీన్ని బట్టి మీకు అర్థమైంది కదా చైనా ఎలా విలవిల్లాడిపోతుందో, భారత్ ఎలా కలకల్లాడుతుందో. Thank you. జై హింద్.